అందరికీ నమస్కారం. మీరు వినబోతున్నది Abhishapam ఐదు, ఆనంద్ మరణం. ఆనంద్ లైలాతో పెళ్లికి ప్రశాంత్ని ఒప్పిద్దామని బెంగళూరు పిలిపిస్తాడు. కానీ ప్రశాంత్ ఖచ్చితంగా లైలా నాకు నచ్చలేదు, నాకు ఇప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని చెప్తాడు. ఇదిలా ఉండగా ప్రశాంత్కి గాయత్రికి మధ్య ఉన్న అరమరికలు కూడా పోతాయి. వాళ్ళిద్దరూ స్నేహితులుగా మెలుగుతూ ఉంటారు. ఇక్కడ వరకు విన్నాం కదా, తరువాయి భాగం. ప్రశాంత్ హైదరాబాద్ వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన తర్వాత పట్టుమని పదిహేను రోజులు కూడా గడవలేదు. ఆ రోజు సాయంత్రం ఆనంద్ రోజూ కంటే ముందుగా ఇంటికి వచ్చేశాడు. అతని ముఖం ఎప్పటిలా చిరునవ్వుతో సరదాగా లేదు, సీరియస్గా ఉన్నాడు. ఇంటికి వస్తూనే గబగబా బట్టల పెట్టెలో సర్దుకుంటున్నాడు. మనిషి ఎందుకో హడావుడిగా ఆందోళనగా ఉన్నాడు. గాయత్రి అతను కావాలన్నవి చకచకా అందిస్తూ, ఎక్కడికండి ప్రయాణం, ఏంటి హడావుడి అని అడిగింది. ఊరెళ్తున్నాను గాయత్రి, పైనుండి ఆర్డర్స్ వచ్చాయి, లాంగ్ మార్చ్కి వెళ్తున్నాం. అవునా, అంటే ఏంటి? అదొక ట్రైనింగ్. మరి తిరిగి ఎప్పుడొస్తారు? ట్రైనింగ్ అయిపోగానే. ఎన్నాళ్ళు అన్నది తెలియదంటారా? తెలీదు గాయత్రి, అయిపోగానే వచ్చేస్తానుగా. మరి మరి అప్పటి వరకు నేను ఒంటరిగా ఉండాలా? సర్దుకుంటూ ఉన్న పెట్టెని మూసి ఆనంద్ లేచి నిలబడ్డాడు. గాయత్రిని దగ్గరకు తీసుకుని గుండెలకి హత్తుకున్నాడు. ఆ కౌగిలి అతి బిగువుగా గాయత్రి ఉక్కిరి బిక్కిరి అయ్యేట్లుగా ఉంది. గాయత్రి మెల్లగా అతన్ని విడిపించుకుంటూ, అబ్బా చెప్పండి, ఇక్కడ నేను ఒక్కదాన్నే ఉండటం దేనికి? అమ్మ దగ్గరికి వెళ్తాను. నువ్వు ఈ మాట అడుగుతావని నాకు తెలుసు, అందుకనే మధ్యాహ్నమే ఇంటికి టెలిగ్రామ్ ఇచ్చాను. మీ నాన్న వచ్చి నిన్ను తీసుకెళ్తారు. అవునా, టెలిగ్రామ్ ఇచ్చారా? పోనీలేండి, కానీ నాన్న రావటం దేనికి? నేను వెళ్ళగలను కదా. ఈలోగా ఇక్కడన్నీ సర్దేసుకో, ఇవ్వలసిన వాళ్ళకి లెక్క చూసి డబ్బిచ్చేయి. ఈలోపు మీ నాన్న వచ్చినా నీకు కంగారు లేకుండా ప్రశాంతంగా వెళ్ళొచ్చు. గాయత్రి సరే అన్నట్టు తలూపింది. సరే భోజనం పెట్టు గాయత్రి, మళ్ళీ ఎప్పుడు తింటానో ఏంటో నీ వంట. అయ్యో, ఇంకా వంట అవ్వలేదండి, మీరు ముందన్నా చెప్పలేదు, అన్నీ సిద్ధంగా ఉంచేదాన్ని. ఏం పర్లేదు, ఉన్నదేదో పెట్టు, మళ్ళీ ఎన్నాళ్ళకి అవకాశం వస్తుందో. గాయత్రి వంటింట్లోకి వెళ్ళి గబగబా మధ్యాహ్నం ఉన్న అన్నం కూరలు వడ్డించింది. ఆనంద్ తను తినబోతూ గాయత్రిని దగ్గరికి పిలిచి తనకి ఒక రెండు ముద్దలు తినిపించాడు. మీరు తినండి అని ఎంత చెప్తున్నా వినకుండా ఇక చాలు అని లేచేశాడు. అతను డ్రెస్ చేసుకోవటం పూర్తయింది. అతను రెండు చేతులతో గాయత్రి ముఖం తీసుకొని కళ్ళల్లోకి వెతుకుతున్నట్లుగా చూశాడు. గాయత్రి, నీ ఈ ముఖమే నాకు ఎప్పటికీ గుర్తుంటుంది అని అనగానే, గాయత్రి నాకెలాగో ఉంది అంటూ బేలగా చూసింది. అరే గాయత్రి, నేను నీకు పెళ్లికి ముందే చెప్పానా? నేను మిలిటరీ వాడిని. నా భార్యగా నీకు ధైర్యం ఉండాలి, పిరికితనం ఉండకూడదు. లేదు లేదు, నేను ధైర్యంగానే ఉంటానండి. అది అలా చెప్పాలి. మీ నాన్న రాగానే వెళ్ళిపో. నేను తిరిగి వచ్చే వరకు ఆనందంగా హాయిగా స్కూలు పిల్లలు సెలవులు గడిపినట్టు సంతోషంగా గడుపు. ఇంతలో కింద నుంచి కారు హార్న్ వినిపించింది. అదిగో కారు వచ్చేసింది, వస్తాను, బాయ్. బాయ్ గాయత్రి అంటూ అతను పెట్టె అందుకొని చకచకా వెళ్ళిపోయాడు. గాయత్రి కిటికీ దగ్గరికి వచ్చి కర్టెన్ పక్కకి తొలగించి చూసింది. ఆనంద్ పెట్టె కారులో పడేసి ఎక్కాడు. కారు వెంటనే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయింది. గాయత్రి చూస్తుండగానే ఆ కారు వెనక కనిపిస్తున్న ఎర్రని చిన్న లైట్లు వీధి చివర మెల్లగా దూరమయ్యి పక్కకు తిరిగి మాయమైపోయాయి. ఇంతలో ఫోన్ మోగింది. ఎవరా అని గాయత్రి వెళ్ళి తీసింది. హలో గాయత్రి, అవతల నుంచి మిస్సెస్ సిన్హా కంఠం వినిపించింది. హా గాయత్రి, ఆనంద్ వెళ్ళాడా? ఇప్పుడే వెళ్ళారు. మిస్టర్ సిన్హా కూడా ఇప్పుడే వెళ్ళారు. May God bless them. Sinha కూడా వెళ్ళారా? వారెక్కడికి వెళ్ళారు? అరే ఆనంద్ నీకు చెప్పలేదా? ఆ చెప్పారు, లాంగ్ మార్చ్కి వెళ్తున్నాం అన్నాడు. Oh my God my child, దానికి అర్థం నీకు తెలీదా? ఆహా, ఏంటది? అంటే సరిహద్దుల్లో ఎక్కడో యుద్ధానికి వాళ్ళు సిద్ధమై వెళ్తున్నారన్నమాట. ఏంటి యుద్ధమా? నాకు నాకు ఆనంద్ చెప్పనే లేదు. ఏ ఆఫీసరు చెప్పడు గాయత్రి, అనుభవం మీద మనకే అర్థమవుతుంది అంతే. ఏం పర్వాలేదు, మేమంతా లేము, ధైర్యంగా ఉండు. నీకెప్పుడే అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయి, ఉంటాను అంటూ పెట్టేసింది. గాయత్రి ఫోన్ పట్టుకొని అలాగే నిలబడిపోయింది. ఆనంద్ యుద్ధరంగానికి వెళ్ళాడా అని అనుకుంటూ ఉండగానే మళ్ళీ ఫోన్ మోగింది. మిస్సెస్ కపూర్ ఫోన్ చేసింది. ఆవిడ భర్త కూడా వెళ్ళాడట. ఆ రాత్రి అక్కడ సగం మంది క్వార్టర్స్లో మగవాళ్ళు లేరు. గాయత్రి సోఫాలో అలాగే నిద్రపోయింది. మర్నాడు పని మనిషి వచ్చి పిలిచినప్పుడు లేచింది. వంట చేయబుద్ధి కాలేదు, ఆకలి వేయలేదు. మాటి మాటికి ఆనంద్ మాటలు చేష్టలే గుర్తుకొస్తున్నాయి. అతని ఫోటో టేబుల్ మీద ఉంది. తనకెంతో ఇష్టమైన టేప్ రికార్డర్, చదరంగం బోర్డు, అవన్నీ చూస్తుంటే అతను ఇంకా ఉన్నట్టే ఉందిగాని ఊరు వెళ్ళినట్టుగా లేదు. ఆ మధ్యాహ్నం ఎలా గడిచిందో గాయత్రికి తెలీదు. సాయంత్రం అయింది. గాయత్రి మధ్యాహ్నం నుండి తండ్రి రాక కోసం ఎదురుచూస్తుంది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. కానీ వచ్చింది తండ్రి కాదు, ప్రశాంత్. ఆనంద్ వెళ్ళిపోయాడా? ఆదుర్దగా అడిగాడు. గాయత్రి అవునన్నట్టు తల ఊపింది. ఇద్దరూ లోపలికి వచ్చారు. నాన్నగారు రాలేదే? ఊళ్ళో లేరు గాయత్రి, కోయంబత్తూర్ పని మీద వెళ్ళారు. మరి మామయ్య?
ఒక చిన్న యాక్సిడెంట్ అయింది. ప్రమాదకరమైన దెబ్బలేం తగల్లేదు, కాలికి దెబ్బ తగిలింది. మంచం మీద నుంచి కదలొద్దన్నారు. అరెరే, అవునా, చెప్పలేదేంటి అని గాయత్రి ఆందోళనగా అంటూనే ఆనంద్ ఫోటో వైపు తీక్షణంగా చూస్తూ ఉండిపోతుంది. ఆమె ముఖంలో రవ్వంత కూడా కలలేదు. ఇక్కడ పైకం సర్దవలసిన వాళ్ళెవరో ఉన్నారని రాశాడు ఆనంద్. అవి సర్ది నిన్ను తీసుకెళ్ళమని ఆనంద్ నాకు ఉత్తరం రాశాడు. అవునా, మీకు ఉత్తరం రాశారా? ఎప్పుడు? నాలుగు ఐదు రోజులు పైగానే అయింది. ఇంకా అందులో ఎప్పుడో హఠాత్తుగా తను ఊరు వెళ్లాల్సి వచ్చేట్లుందని, వెళ్ళేటట్టయితే టెలిగ్రామ్ ఇస్తానని, వచ్చి తీసుకెళ్ళమని రాశాడు. ఆహా, అయితే అందులో ఇంకేం రాశారు? ప్రశాంత్ చూపులు నేల మీదకి వాలాయి. నీకు చెప్పాల్సినంత ముఖ్యమైనవి ఇంకేం లేవు గాయత్రి. గాయత్రి నిట్టూర్చి అతనికి కాఫీ ఇవ్వటానికి లోపలికి వెళ్ళింది. హఠాత్తుగా వచ్చిన కూతుర్ని చూసి కస్తూరమ్మ గారు చిన్న పిల్లలా సంబరపడింది. అదేమిటే వస్తున్నట్లు ఉత్తరమైనా రాయలేదు? రావే నా తల్లి, రారా అంటూ గాయత్రిని కస్తూరమ్మ గారు లోపలికి తీసుకొచ్చారు. ముందుగా ఏమీ అనుకోలేదమ్మా, అనుకోని ప్రయాణం పడింది. అవునా, సరే సరే, అల్లుడు గారెక్కడే కనిపించట్లేదు? ఆయన రాలేదమ్మా, పని మీద ఊరెళ్ళారు. పోనీలేవే, భగవంతుడికి ఇప్పటికీ నా మీద దయ కలిగిందన్నమాట. నీకు నా దగ్గరికి రావాలని బుద్ధి పుట్టింది. అది విన్న గాయత్రి ఏం మాట్లాడలేదు. గాయత్రి వచ్చిందని తెలియగానే స్నేహితురాళ్ళు వచ్చారు. అందరూ ఒక్కటే మాట, ఎంత మారావు గాయత్రి, ఎంత ఫ్యాషన్గా అయ్యావు అని. ఏం బాలేనా, ఇలా అసహ్యంగా కనిపిస్తున్నానా అంది గాయత్రి. లేదు లేదు, అలా అని కాదు, కానీ మునుపటి గాయత్రిలా అయితే లేవు, ఏ బాంబే అమ్మాయివో అన్నట్టున్నావు. గాయత్రి మౌనంగా ఉండిపోయింది. వాళ్ళ చూపులు మాటలు గాయత్రికి ఎలాగో ఉన్నాయి. వాళ్ళనని ఏం ప్రయోజనం లేదు. వాళ్ళ మధ్య తను వేలు పెట్టి చూపించినట్టుగా ఉన్నమాట నిజమే. పాండురంగారావు గారు ఇప్పుడిప్పుడే మంచం మీద నుంచి లేచి నడుస్తున్నారు. ఆనంద్ నాకు కూడా ఉత్తరం రాశాడమ్మా. టెలిగ్రామ్ చేసి వద్దామనుకుంటే ఈ మాయదారి యాక్సిడెంట్ ఒకటి నన్ను మంచం మీద నుంచి కదలకుండా చేసింది. అందుకే ప్రశాంతిని పంపాను అన్నారాయన బాధగా. పర్వాలేదు మామయ్య, నేను వచ్చానుగా, ఇక ఇల్లంతా నేనే చూసుకుంటాను, మీరు విశ్రాంతి తీసుకోండి. అటు పుట్టిల్లు ఇటు అత్తిల్లు, కొద్ది రోజులు అక్కడ కొద్ది రోజులు ఇక్కడ, అలా బలవంతంగా రోజులు వెళ్ళదీస్తూ కాలం గడుపుతుంది. కస్తూరమ్మ గారు కూతుర్ని ఒకసారి అడిగేసింది, ఏమిటే పెళ్ళై సంవత్సరం దాటినా ఇంకా పిల్లా జల్లా అంటూ ఏదీ లేదు? పిల్లలు పుట్టకుండా ఏదైనా జాగ్రత్త పడుతున్నారా ఏంటి? ఆ పార్వతి చూడు, పెళ్ళయి ఏడాది అవ్వలేదు, అప్పుడే రెండు నెలల పాప.
అమ్మలాంటి చాదస్తపు భావాలు కలవాళ్ళకి ఆడపిల్లకి పెళ్ళి అంటే పిల్లల్ని కనటం కోసమే. ఆ పని ఎంత త్వరగా జరిగితే అంత గొప్ప. జీవితం అంటే ఏమిటో సరిగ్గా తెలియదు. దానిని అనుభవించటంలో ఉన్న రుచి అసలే తెలియదు. ఇవన్నీ చెబితే తల్లి తిడుతుంది. అందుకే గాయత్రి మౌనంగా ఉండిపోయింది. ఆనంద్ వెళ్ళిపోవటంతో గాయత్రి మబ్బుల్లో తిరుగుతున్నట్టున్న తన జీవితం హఠాత్తుగా నేలవాలినట్లుగా అయిపోయింది. ఫ్రెండ్స్ ఇదివరకులా ఆసక్తిగా అనిపించటం లేదు. వాళ్ళకి తనకి మధ్య ఎడం బాగా పెరిగినట్లుగా ఉంది. వాళ్ళ మాటలు ప్రవర్తన విసుగు పుడుతున్నాయి. ఎంతసేపు తన గదిలో ఒంటరిగా కూర్చొని పుస్తకాలతో రికార్డ్స్తో కాలక్షేపం చేయసాగింది. ఆనంద్ దగ్గర నుంచి ఒకే ఒక ఉత్తరం వచ్చింది. అది అతని మామూలు ధోరణిలోనే ఉంది. నేను క్షేమంగా ఉన్నాను, నేను దూరంగా ఉన్నానని ఏమాత్రం దిగులు పడద్దు. ఒక్క నిమిషం కూడా అనవసరమైన ఆలోచనలతో టైం వృధా చేయకుండా సంతోషంగా ఉండు, సరదాగా బ్రతుకు. ఈ జీవితం అనేది ఉందే, అది ఎవరిది వారే. ఒకరి కోసం మరొకరు వ్యర్థం చేసుకోకూడదు. నిన్నెప్పుడు చూస్తానా అనిపిస్తుంది. నా కళ్ళెదుట ఆ రోజున నేను వీడ్కోలు తీసుకున్నప్పటి ఆ ముఖమే కనిపిస్తుంది గాయత్రి. నువ్వు ఆనందంగా ఉండకుండా దిగులుగా కూర్చుంటే నాకు శాంతి ఉండదు. నీ సంతోషమే నా సంతోషం అంటూ సాగిపోయింది ఆ ఉత్తరం. నేను సంతోషంగా ఉంటాను ఆనంద్, ఒక్కరోజు కూడా ఒంటరితనం ఫీల్ అవను అంటూ ఆ ఉత్తరం ముద్దు పెట్టుకుంటూ అనుకుంది. ఆనాటి నుంచి గాయత్రి మారిపోయింది. ఉత్సాహం తెచ్చుకొని నలుగురిలో తిరగసాగింది. దేశపు సరిహద్దుల్లో యుద్ధం ప్రారంభమైంది. పాకిస్తాన్ మాటిమాటికి కాశ్మీర్ మా భూభాగంలోది అంటుంది. కాశ్మీరం ఎవరి భూభాగం కాదు, అది మా భారతదేశపు శరీరంలో ఒక అంగం. దాన్ని గురించి ఎవరితోనూ మేం చర్చించం అంటూ మన ప్రభుత్వం ఖచ్చితంగా చెప్తూనే వస్తుంది. ఎవరి నోట విన్నా యుద్ధం యుద్ధం. ఈ యుద్ధ జ్వరం దేశంలో ప్రజలందరిలో వ్యాపించింది. శత్రువుని సంహరించాలి, మళ్ళీ తలెత్తకుండా మన జోలికి రాకుండా బుద్ధి చెప్పాలి. మన సొమ్ముని మరొకరు దొంగిలిస్తుంటే ఎవరికో కోపం వస్తుందని వెనకడుగు వేస్తామా? మనకి అభిమానం పౌరుషం అనేవి లేవా అంటూ దేశం మొత్తం ఒకలాంటి ఉద్వేగంతో ఊగిపోతుంది. దేశంలో రక్షణానిధికి విరాళాలు వరదలా వచ్చి పొంగుతున్నాయి. ప్రతి వారు ఉన్న దాంట్లోనే ఇచ్చివేస్తున్నారు. దాచుకోవాలనే తాపత్రయమే ఎవ్వరికీ లేదు. గాయత్రి రక్షణానిధి కోసం స్నేహితులతో కలిసి ఇల్లిల్లు తిరిగి విరాళాలు పోగు చేసింది. స్టూడెంట్స్ ఆర్గనైజ్ చేస్తున్న ప్రోగ్రామ్స్లో పాల్గొంది. మహిళా మండలి ఏర్పాటు చేసే కార్యక్రమాలకి వెన్నుముకగా నిలబడింది. తన ఒంటి మీద ఆభరణాలు ఇచ్చి తల్లి కోపానికి గురైంది. గాయత్రి అవిరామంగా చేస్తున్న ఈ కృషితో ప్రశాంత్ నీడలా వెంటే ఉండేవాడు.
సెప్టెంబర్ ఇరవై ఒకటిన భారతదేశపు ప్రభుత్వం యుద్ధ విరమణ అంగీకరిస్తున్నట్లుగా సెక్రటరీ జనరల్కి జవాబు వెళ్ళింది. ఇరు దేశాలు యుద్ధ విరమణ చేశాయి. దేశంలో అందరి మనసుల్లో యుద్ధం ఏమవుతుందో అనే ఆందోళన తొలగిపోయింది. అందరూ ఆనందంగా అయ్యారు. కొన్ని రోజులుగా మానసికంగా అనుభవిస్తున్న ఆదుర్త తొలగినందుకు దేశం యావత్తు నిట్టూర్పు విడిచింది. ఇక గాయత్రి లాంటి వ్యక్తుల ఆనందానికి హద్దులే లేవు. ప్రమాదం తొలగి బయటపడినంత సంతోషంగా ఉంది. ఆ రోజు సెప్టెంబర్ ఇరవై మూడు. గాయత్రి ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. గుడికి వెళ్ళి పూజ చేసొచ్చింది. పాండురంగారావు గారు సోఫాలో కూర్చుని ఉన్నారు. ప్రశాంత్ గదిలో ఏదో పని చేస్తున్నాడు. మామయ్య, మీ మందుకి టైం అయింది, తీసుకొస్తాను అంటూ లోపలికి వెళ్ళింది. పాండురంగారావు గారు కూర్చొని రేడియో వింటున్నారు. ఇంతలో వాకిట్లో నుంచి టెలిగ్రామ్ అని వినిపించింది. గాయత్రి ప్రశాంత్ని ఆయన పిలిచారు. ఎక్కడో పెరట్లో కూరగాయల మొక్కల దగ్గరున్న గాయత్రికి, బాత్రూంలో షవర్ తిప్పి స్నానం చేస్తున్న ప్రశాంత్కి ఆయన పిలుపు వినిపించలేదు. వాళ్ళు లోపలెక్కడో ఉన్నట్టున్నారు నాయనా, ఇట్లా పట్రా అన్నారాయన. పోస్ట్ మ్యాన్ లోపలికి వచ్చి అతి వినయంగా ఆయన చేతికి టెలిగ్రామ్ ఇచ్చి సంతకం పెట్టించుకొని వెళ్ళిపోయాడు. అందులో ఉన్న వార్త చదువుతుంటే ఆయనకి కళ్ళు చీకట్లు కమ్మినట్టు అయ్యాయి. అక్షరాలు అల్లుకుపోసాగాయి. ఆయన గుండె దడ ఒక్కసారిగా హెచ్చించింది. గుండె మీద అరచేత్తో రాసుకోసాగారు. ఇంకా ప్రైమ్ మినిస్టర్ స్పీచ్ మొదలవలేదా మామయ్య అంటూ గాయత్రి హఠాత్తుగా ఆగిపోయింది. పాండురంగారావు గారి చేతిలో ఏదో కాగితం ఉంది. ఆయన సోఫాలో పక్కకి తలవాల్చినట్టుగా కృంగిపోయినట్టుగా కూర్చొనున్నారు. మామయ్య, ఏమైంది అంటూ గాయత్రి ఒక్క అంగలో దగ్గరికి వచ్చింది. లేవండి మామయ్య, ఏమిటిది? గాయత్రి ఆయన చేతిలో నుండి కాగితం లాక్కొని చూసింది. ఆ టెలిగ్రామ్ పాండురంగారావు గారి పేరిట ఉంది. అందులో ఇలా ఉంది. మీ కుమారుడు ఏఓపి పైలట్ అయిన పి ఆనంద్ కుమార్ యుద్ధంలో మరణించాడని తెలియచేయటానికి విచారిస్తున్నాం. అతను దేశానికి చేసిన సేవ అనిర్వచనీయమైనది. భారతదేశం ఒక సాహసవంతుడైన కొడుకుని పోగొట్టుకుంది. ఈ దుఃఖం మీ ఒక్కరిది కాదు, దేశం అంతటిది. అతని ఆత్మకి శాంతి కలుగుగాక. నో, అలా జరగటానికి వీల్లేదు, నో నో అంటూ వెర్రిగా అరుస్తున్న గాయత్రి కేకలకి స్నానం పూర్తయి బట్టలేసుకుని తలదూకుంటున్న ప్రశాంత్ పరిగెత్తుకొచ్చాడు. మామయ్య, ఇది అబద్ధం, ఇది నిజం కాదని చెప్పండి. ఇది మనకొచ్చిన టెలిగ్రామ్ కాదు, ఇది ఆనందిది కాదు. చెప్పండి మామయ్య, ఇది నిజం కాదని చెప్పండి.
అక్కడే సోఫా దగ్గర కూలబడిన గాయత్రి సోఫా చేతికేసి తల కొట్టుకుంటూ ఏడవసాగింది. గాయత్రి, ఏంటది? ఏమైంది? ప్రశాంత్ దగ్గరికి వచ్చి కింద పడిన టెలిగ్రామ్ అందుకున్నాడు. అతని ముఖం రక్తపు చుక్క లేనట్టుగా అయింది. యుద్ధ విరమణతో అందరి మనస్సుల్లో నిశ్చింత కలిగింది. కానీ గాయత్రి గుండెల్లో దీపమారిపోయింది. పాండురంగారావు గారి ఇంట్లో నవ్వులు శాశ్వతంగా సమాధి చేయబడ్డాయి. ఆనంద్ యుద్ధంలో మరణించిన వార్త అందరికీ తెలిసిపోయింది. అందరూ వచ్చి పాండురంగారావు గారికి సానుభూతి తెలియచేసి వెళ్తున్నారు. వార్త వినగానే పాండురంగారావు గారి కంటే ఎక్కువగా పరమహంస గారు కృంగిపోయారు. కస్తూరమ్మ గారైతే సరే సరి, ఒక్కటే ఏడుపు, ముక్కుపచ్చలారని దాని జీవితం ఇలా బుగ్గిపాలయ్యిందని. గాయత్రి మాత్రం ఎలాంటి ఏడుపు లేకుండా ఉంది. గాయత్రికి ఇంకా మనసు దిమ్మెరిపోయినట్టుగా ఉంది. కరువు తీరా ఏడిస్తే అదొక సుఖం. కరడుగట్టిన ఈ బాధ కరగటం లేదు. కంట్లోంచి చుక్క నీరు రావటం లేదు. మనసు మాత్రం తగలబడిపోయి సర్వనాశనమైన మహా అరణ్యంలా ఉంది. రెండు వారాలు గడిచాయి. కస్తూరమ్మగారు గాయత్రికి గాజులు బొట్టు తీసేయించడానికి ప్రయత్నాలు ప్రారంభించింది. పరమహంసగారు ఈ మాట వినగానే కాలరుద్రుడయ్యారు. నోరు మూసుకో, ఇంకోసారి నా చెవులకు ఆ మాట వినిపించిందంటే నాలుక చీరేస్తాను, జాగ్రత్త. నీ పిచ్చి చాదస్తాలతో సగం చచ్చిపోయిన దాన్ని మిగతా సగం కూడా ప్రాణం లేకుండా చేస్తావు అంటూ కల్లెర్ర చేశారు. అయ్యయ్యో, నేనేం చేశానండి? ఇదెక్కడి గొడవ? ఇది లోక సమాజం, నలుగురు ఏమనుకుంటారు? ఆ అనుకునే నలుగురితో కలిసి నువ్వు కూడా గంగలో దూకి చావండి. నా కూతురు పేరెత్తారంటే మాత్రం ఊరుకోను అంటున్న భర్త కోపం చూసి కస్తూరమ్మగారు హడలిపోయింది. భర్తకి గాయత్రి అంటే ఎంత ప్రేమో ఆవిడ ఎరగనిదేం కాదు. అట్లా అనుకుంటే కూతురి మీద తనకి మాత్రం ప్రేమ లేదా? తను మాత్రం బాధపడటం లేదా? అయితే బాధ వేరు, సాంప్రదాయం వేరు. ఎలాంటి వారైనా సాంప్రదాయాన్ని పాటించి తీరాల్సిందే. భర్త తలతిక్కతనంతో ఎప్పుడూ ఇంతే. భర్త అంగీకారం లేకుండా గాయత్రి బొట్టు గాజులు తీయించటం అసంభవం అనిపించింది. తల్లిదండ్రులిద్దరూ తన విషయంలో ఘర్షణ పడటం విని అది సహించలేని గాయత్రి ఒకరోజు తనంతట తానే చేతి గాజులు ముఖాన బొట్టు తీసేసింది. కళావిహీనంగా ఉన్న కూతుర్ని చూడగానే పరమహంసగారు నివ్వెరపోయారు. యోగినిలా తయారైన కూతుర్ని చూస్తుంటే పరమహంసగారి గుండెలు తరుక్కుపోయాయి. పాండురంగారావు గారు కూడా కొడుకుపోయిన దుఃఖాన్ని దిగమింగుకొని గాయత్రిని మామూలు మనిషిని చేయాలని, జీవితం పట్ల కోరిక కలిగించాలని ఎంతగానో ప్రయత్నించారు. కానీ సాధ్యం కాలేదు.
గాయత్రి జుట్టు ముడివేసుకోసాగింది. గోళ్లకు రంగు వేయటం మానేసింది. కనుబొమ్మలు దిద్దటం మర్చిపోయింది. ఆనంద్తో వచ్చిన సరదాలు అతనితోనే నిష్క్రమించాయి. అతని టేప్ రికార్డర్, చెస్ బోర్డ్ అన్నీ అతని జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి. ఆనంద్తో గడిపిన ఆనందం మాత్రం కలలా మళ్ళీ మళ్ళీ ఎదురుగా నిలిచి వెంటాడుతూనే ఉంది. గాయత్రి రెండు మూడు నెలల్లో ఎవరూ గుర్తుపట్టలేనంతగా చిక్కి శల్యమైపోయింది. డాక్టర్లు గాయత్రిని పరీక్ష చేశారు. ఆ అమ్మాయి చనిపోయిన భర్త జ్ఞాపకాల నుంచి దూరం అవ్వాలి, ఆనందిని మర్చిపోవాలి, అప్పుడు గానీ వీలు లేదు అన్నారు. కానీ అదెలా సాధ్యం, మా వల్ల కావటం లేదు అంటూ మొత్తుకున్నారు పరమహంస గారు. ఆ అమ్మాయికి వేరే పెళ్లి చెయ్యండి అన్నారు. గాయత్రికి వేరే పెళ్ళా? దాని ఒంటి మీద తెలివుండగా అది చేసుకోదు అన్నారు పరమహంస గారు. తప్పదండి, మీరు గట్టిగా ప్రయత్నించాలి. ఆ అమ్మాయి మామూలుగా అవ్వాలంటే అదొక్కటే మార్గం డాక్టర్లు తేల్చి చెప్పేశారు. ఎంత క్లిష్టమైన సమస్య. పరమహంస గారు పాండురంగారావు గారి దగ్గరకు వచ్చారు. నేను చెప్పకూడదు కానీ డాక్టర్లు ఇలా చెప్పారు, నేనేం చెయ్యను, నాకే దారి తోచటం లేదు అంటూ నెత్తిన చేతులు పెట్టుకుని కూర్చున్నారు. పాండురంగారావు స్నేహితుడి భుజం మీద చెయ్యి వేశారు. ఆయనకి తండ్రిగా పరమహంస గారు పడుతున్న క్షోభ బాగానే అర్థమైంది. తనది కొడుకు పోయాడని ఒక్కటే విచారం, ఆయనది కళ్ళెదుట బ్రతికున్న కూతురు చనిపోతుంది. పరమం, డాక్టర్లు చెప్పింది కరెక్టేరా. గాయత్రి వయసు చాలా చిన్నది. జరిగిన దానికంటే జరగాల్సిన జీవితం ఎంతో ఉంది. గాయత్రికి మనం వివాహం చేద్దాం, సంబంధం చూడు అని అనగానే పరమహంస గారు ఆశ్చర్యానందాలతో తలెత్తి చూశారు. పరమహంస గారు మిత్రుడు చెయ్యెత్తి కళ్ళ కానించుకున్నారు. మనసులో లోలోపల ఆయన గొప్ప మనసుకి జోహార్లర్పించారు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.